తెలుగుదేశం పార్టీ మీరు ఈ 32 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీని పూర్తిగా అణగదొక్కటానికి చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మీరు సోషల్ మీడియాలో ఎంత అల్లర చేశారు, మీ సోషల్ మీడియా కార్యకర్తల్ని ప్రేరేపించి మీరు ఎంత చేశారో మా దగ్గర ఈవేళ రెడీగా ఉన్నాయి. అవన్నీ మీ ఆదేశాలు ఏంటి? వాళ్ళు చేస్తారా? చేస్తారా సార్? చెప్పండి నాని గారు. ఈరోజు మీరు ఏలూరు తెలుగుదేశం పార్టీలో జిల్లాలో మీరు జాయిన్ అయ్యి ఏం చేద్దామని అంత నమ్మకంగా మిమ్మల్ని చూసినటువంటి రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకే మీరు ఎన్నుపోటు పడిసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నప్పుడు మీరు ఎక్కడ ఎన్నాళ్ళు ఉంటారో కూడా మాకు తెలుసు. ఈ తెలుగుదేశం పార్టీకి ఎంత సేవ చేస్తారో కూడా ఏలూరు జిల్లా ప్రజలకి, ఏలూరు నియోజకవర్గం ప్రజలకి కూడా తెలుసని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ మీకు తెలియపరుస్తూ, మీరొక్కసారి మట్టుకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి క్షమాపణ చెప్పందే మీరు గనక ఏలూరు తెలుగుదేశం పార్టీలో గనక మీరు జాయిన్ అయితే క్షమించేదే లేదని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరఫున నేను చెప్తున్నా మీకు.